Atmakur sub division Marripadu police station పరిధిలోని కృష్ణాపురం గ్రామంలో గల శ్రీ జవహర్ నవోదయ విద్యాలయం నందు 15 సంవత్సరాల వయస్సు కలిగిన 10వ తరగతి చదువుతున్న మైనర్ బాలిక ఆత్మహత్య చేసుకున్న విషయంలో విద్యార్థుల తల్లిదండ్రులు మరియు విద్యార్థి సంఘాలు నాయకులు విద్యార్థుల భద్రత విషయంలో కాలేజీ ప్రిన్సిపల్ మరియు స్టాఫ్ చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారన్న క్రమంలోనే ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని ఆందోళన వ్యక్తపరుస్తున్నారు అని తెలుసుకున్న జిల్లా ఎస్పీ సబ్ డివిజన్లో అందుబాటులో ఉన్న అధికారులతో పాటు నెల్లూరు రూరల్ సబ్ డివిజన్ అధికారి ఘట్టమనేని శ్రీనివాసరావుని మరియు దుత్తలూరు ఎస్ఐ ఆదిలక్ష్మి సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ఈ రోజు తెల్లవారుజామున Atmakur sub division Marripadu police station పరిధిలోని కృష్ణాపురం గ్రామంలో గల పిఎం శ్రీ జవహర్ నవోదయ విద్యాలయం నందు 15 సంవత్సరాలు వయసు కలిగి 10వ తరగతి చదువుతున్న మైనర్ బాలిక ఆత్మహత్య చేసుకున్న విషయంలో విద్యార్థుల తల్లిదండ్రులు మరియు విద్యార్థి సంఘాల నాయకులు విద్యార్థుల భద్రత విషయంలో కాలేజీ ప్రిన్సిపాల్ మరియు స్టాఫ్ చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న క్రమంలోనే ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని ఆందోళన వ్యక్తపరుస్తున్నారు అని తెలిసి జిల్లా ఎస్పీ సబ్ డివిజన్లో అందుబాటులో ఉన్న అధికారులతో పాటు నెల్లూరు రూరల్ సబ్ డివిజనల్ అధికారి ఘట్టమనేని శ్రీనివాసరావుని మరియు దుత్తలూరు విమెన్ ఎస్ఐ ఆదిలక్ష్మిని సంఘటనా స్థలం వద్దకు పంపడం జరిగింది. ఈ క్రమంలో అక్కడికి చేరుకున్న రూరల్ ఎస్పీ, ఇతర పోలీస్ అధికారులు, మృతురాలి తల్లిదండ్రులు, బంధువులు, ఆప్తులు, స్నేహితులు, టీచర్ సమక్షంలో అదేవిధంగా విద్యాలయంలో చదువుతున్న విద్యార్థుల తల్లిదండ్రులు మరియు విద్యార్థి సంఘ నాయకులతో మాట్లాడి బాలిక తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి చట్ట పరిధిలో అన్ని చర్యలు వెంటనే చేపడతామని వివరించారు. తదుపరి వారు విద్యార్థులతో ఇంటరాక్ట్ అయ్యి వారిలో మనోధైర్యం నింపేందుకు కౌన్సిలింగ్ నిర్వహించారు. పోలీస్ అధికారులతో పాటు సంబంధిత శాఖల అధికారులు కూడా స్కూల్ స్టాఫ్ మరియు విద్యార్థులతో ఈ ఘటన గురించి మాట్లాడారు. ప్రస్తుతం కృష్ణాపురం నవోదయ స్కూల్ నందు సాధారణ పరిస్థితి నెలకొని ఉంది. మైనర్ బాలిక తల్లిదండ్రులు వారి బిడ్డ ఉరివేసుకుని చనిపోయిన ఘటనపై విచారణ గురించి ఫిర్యాదు మేరకు పూర్తి స్థాయి దర్యాప్తు త్వరితగతిన పూర్తి చేసి చట్ట పరిధిలో చర్యలు తీసుకుంటామని చెప్పారు.
క్లాస్మేట్స్ ద్వారా, అలానే హాస్టల్ స్టాఫ్ ద్వారా, ఫ్యాకల్టీ ద్వారా విచారిస్తున్నాము. దీంట్లో పూర్వాపరాలు తెలుసుకున్న తర్వాత వాస్తవాలు ఏంటనేది మనకు వెలుగులో వస్తాయి. బలవన్మరణం ఎలా జరిగిందనేది మనకి ఇన్వెస్టిగేషన్లో సాక్షుల ద్వారా తెలుస్తుంది. పోస్ట్ మార్టం నిమిత్తం పంపించడం జరిగింది బాడీ.
నిన్న కత్తి ప్రణీత అనే ఒక పాప ఈ జవహర్ నవోదయ విద్యాలయ కృష్ణాపురం మర్రిపాడు మండలంలోని కృష్ణాపురం గ్రామంలో ఉంది. ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుందని చెప్పి ప్రాథమిక సమాచారం వచ్చింది. ఈ ప్రాథమిక సమాచారం మేరకు మర్రిపాడు పోలీసు వారు కేసు కట్టి దర్యాప్తు చేస్తారు.